షర్మిలమ్మ పార్టీలోకి వచ్చినందుకు ఒక ఆడదానికి ఇచ్చిన బహుమానం ఇది. పుస్తలు తాడు కుదవబెట్టి పార్టీ తీసుకొచ్చినందుకు జనానికి కట్టడానికి పుస్తలే తీస్తున్నా తాడుతో సహా. ఎందుకంటే బుద్ధి తక్కువ, ఇంకెప్పుడు పార్టీలో తిరగకూడదు. తిరిగితే ఇగో ఇలాంటి పరిస్థితి వస్తుంది ప్రతి ఒక్క ఆడదానికి. మెళ్ళ సూత్రాలు తీసి పక్కన పెట్టుకొని తాళ్ళు తీసి కుదవబెట్టి కట్టాలి. బ్రతుకుండగా ఇలాంటి పార్టీలు తిరగకూడదు అసలు. తిరిగినందుకు ఇలాంటి బహుమానాలు ప్రతి ఆడవాళ్ళకి జరగాలి. ఇవాళ శనివారం, టైం అయిపోతుంది ఆడ. ఆదివారం రేపు అసలు ఇంటి మీద కొత్త పరువులు పోతాయి. ఏం చేస్తావు, పార్టీలో తిరిగిన పాపానికి మళ్ళా సూత్రాలు కూడా తీయాల్సి వస్తుంది. శనివారం పూట ఏం పాపం చేసినాము. కుదబెట్టి ఇక డబ్బులు కడతా. ఏం చేస్తావు, ఇన్నాళ్ళు తిరిగినందుకు బుద్ధి వచ్చింది బాగా. దయచేసి ఏ ఆడోళ్ళైనా బుద్ధి ఉండంగా పార్టీలో తిరిగి జనాన్ని మట్టికి తీసుకురావకండి. తిరిగినందుకు వేస్ట్ అవుతుంది. పనులు అన్నీ వదులుకొని పొద్దున పోయి సాయంత్రం దాకా పార్టీలో తిరిగి రూపాయి రాకపోయింది కాక బండో పెట్రోల్ పోసుకొని తిరిగి చివరికి ఇలాంటివి కూడా కుదవ పెట్టుకొని ఏమన్నా ఉంటే మొగుళ్ళు చేపించిన తాతలు చేపించిన మొత్తం కుదవబెట్టి కట్టండి పార్టీలు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.